Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా రామచంద్రాపురం మండలం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని వెలిమెల తాండా రైతుల భూములను భూస్వాములకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అక్రమ రిజిస్ట్రేషన్లు చేశారని తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులు ఆందోళన చేశారు. వెలిమెల తాండా, కొండకల్ గ్రామాల మధ్యన ఉన్న సర్వే చేయని మిగులు భూములను కోర్టు ఆదేశాల మేరకు మా భూములు మాకే అప్పచెప్పాలి అని డిమాండ్. ఎట్టి కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మహిపాల్ గౌడ్, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా దాకాల భూములు, జిల్లా దాకాల భూములు, మేము కబ్జాలో ఉన్న భూములు. గ్రామం యొక్క లంబాడి తాండా నివాసులు గత ఎనభై సంవత్సరాల నుంచి, అదేవిధంగా మరి మన బార్డర్లో గల శివారులో గల కొండకల్ల గ్రామస్తులు, మరి శివారు సందులో ఇద్దరు కూడా తాండా నివాసులు వ్యవసాయం చేసుకుంటూ చేసుకుంటున్నారు. అట్టి భూమి మరి ఎనభై సంవత్సరాల నుంచి మరి వీళ్ళే కాస్తు చేసుకుంటూ దాని మీద జీవనోపాధి జరిపించుకుంటూ దాని మీదనే బ్రతుకు చేసుకుంటూ ఈ రోజు వరకు కూడా అదేవిధంగా ఉన్నారు. ముఖ్యంగా నలభై సంవత్సరాల నుంచి అట్టి భూమిని ప్రభుత్వ కార్యాలయాల్లో మా పేరుపై చేయగలరని చెప్పేసి ఆర్జీలు దాఖలు చేసుకున్నాం, పట్టించుకోలేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో హైకోర్టును ఆశ్రయించి మా ఆధీనంలో ఈ భూమి ఉన్నది, మాకు పట్టాలు ఇప్పియమని చెప్పేసి హైకోర్టును వేడుకొనగా, మరి హైకోర్టు వారు ఈ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా సీసీఎల్కు, మరి చీఫ్ సెక్రటరీ గారికి అందరికి కూడా వాళ్ళు ఆర్డర్స్ ఇస్తూ వీళ్లకు న్యాయం చేయమని చెప్పేసి డైరెక్షన్స్ ఇస్తూ వాళ్లకు నలభై మందికి ఒక్కొక్క కుటుంబానికి రెండు ఎకరాల చొప్పున ఇవ్వవలసిందిగా హైకోర్టు ఆదేశించింది. అట్టి హైకోర్టు ఆదేశాలను మరి ఈ ఎంఆర్ఓ గారికి మరి ఈ ఈ లబ్ధిదారులైనటువంటి హరిజన గిరిజనులంతా కూడా మరి తొంభై నాలుగు లోపల ఈ పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పిటిషన్ మీద ఈ రోజు వరకు కూడా తీసుకోలేదు. ఆ భూమిలో ఈ రోజు వరకు కూడా వాళ్ళే కబ్జాలో ఉన్నారు. గత సంవత్సరం పూర్వం నుంచి గవర్నమెంట్ వారు ఆ ఆ భూమికి ఫెన్సింగ్ వేసి ఇది మా ప్రభుత్వానికి చెందిన భూమి అని చెప్పేసి వీళ్ళని భయభ్రాంతులను చేసి పక్కకు జరిపించేసి ఈరోజు అట్టి భూమిని భూస్వాములైనటువంటి మరి విక్రమ్ రెడ్డి గారికి, అదేవిధంగా ఒక బిల్డర్ అయినటువంటి కళ్యాణ్ రెడ్డి గారికి మరి ఆ భూమిని అప్పచెప్పడం జరిగింది. సరే, నిజానికి కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం హెచ్ఎండిఏ ఏరియాలో ఆ భూ ఇక్కడ ఉన్నటువంటి భూములను ఎవరికి కూడా ఇవ్వటానికి వీల్లేదు. కానీ కానూనుకు వ్యతిరేకంగా, భూస్వాములకు అనుకూలంగా, బిల్డర్స్కు అనుకూలంగా ఈరోజు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి హరిజన గిరిజనుల పొట్ట మీద కొట్టేసి వాళ్ళను వాళ్ళ బ్రతుకు తెరువులను నాశనం చేస్తున్నారు. వాళ్ళను ఈ విధంగా చేయడం మూలాన మరి ఈరోజు వాళ్ళకి ఇచ్చి ఇచ్చినటువంటి ఏవైతే భూములు అయితే ఉన్నాయో స్వాధీనం వాళ్ళకి చేసినటువంటి పట్టా చేసిండ్రో ఈ బినామీ ల్యాండ్స్ అన్నింటినీ, దాని గురించి మేము ఈరోజు ఇక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్కి మాకు మీరు ఏ విధంగా అయితే అక్కడ వాళ్ళకు ల్యాండ్స్ ఇచ్చిర్రో, ఎవరికి ఇచ్చిర్రో ఆ పేర్లు కూడా మాకు దాన్ని దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ ఇవ్వవలసిందిగా మేము కోరటానికి వచ్చినాము. ఎంఆర్ఓ గారు ఇప్పటికి కూడా ఇక్కడ రావడం లేదు. మేము అది ఇచ్చే వరకు మేము ఇక్కడి నుంచి జరగమనేది మీ పత్రిక మూలంగా మీ తెలియజేస్తున్నాను. తప్పకుండా మేము ఇందులో ఈ గిరిజనులకు మీరందరూ కూడా మాకు న్యాయం చేయాలని నేను మనవి చేస్తూ మరి ఇంతటితో నేను మరి మీ
ఈ భూములు ఇచ్చారన్నారు కదా.